కృష్ణ గీతామృతం భగవద్గీత సారం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అర్థం: దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్పారు, భీష్ముడు కాపాడుతున్న మన సేన చాలా పెద్దది, అపారమైనది. భీముడు కాపాడుతున్న పాండవుల సేన మాత్రం పరిమితమైనది, అంటే చిన్నది అని అర్థం. మన వైపు సేన ఎక్కువగా ఉంది, వాళ్ళ వైపు సేన తక్కువగా ఉంది. భావం: ఈ శ్లోకంలో దుర్యోధనుడు ద్రోణాచార్యునితో మాట్లాడుతున్నాడు. అతడు తన సేన భీష్ముని ఆధీనంలో ఉందని చెప్పి బాహ్యంగా ధైర్యం ప్రదర్శిస్తున్నాడు. కానీ లోతుగా చూస్తే పాండవుల సేనను తక్కువగా చూపించడానికి ప్రయత్నించినా, అంతర్లీనంగా భయం, అనిశ్చితి అతని మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. భీష్ముడి వంటి మహావీరుడు తన వైపున్నా, ధర్మం పాండవుల వైపే ఉందన్న సత్యం దుర్యోధనుని మనసుని కలవరపెడుతుంది. ఇది భగవద్గీత మొదటి అధ్యాయం పదవ శ్లోకం. మరో శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.